వెల్లడి. సో రెండు పేజీల పోలింగ్ విధులకు వెళ్తున్న సిబ్బంది. ఎక్సైజ్ శాఖకు డబుల్ కిక్. ఒక్క నెలలోనే ఆరు వేల మూడు వందల నలభై ఎనిమిది కోట్ల ఆదాయం. మద్యం అమ్మకాలతో అక్టోబర్లో మూడు వేల నూట అరవై ఎనిమిది కోట్లు, కొత్త దరఖాస్తుల లైసెన్స్ ఫీజుల ద్వారా మూడు వేల నూట ఎనభై కోట్లు ప్రభుత్వ ఖజానాకు భారీ ఉపశమనం. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ ఒక్క నెలలోనే భారీగా ఆదాయం సమకూరి రాష్ట్ర ఎక్సైజ్ శాఖకు ఒక్క నెలలోనే భారీగా ఆదాయం సమకూరింది. ఏకంగా ఆరు వేల మూడు వందల నలభై మూడు వందల నలభై ఎనిమిది కోట్లు ప్రభుత్వ ఖజానాలో జమ అయ్యాయి. కొత్త మద్య పాలసీలో భాగంగా అందిన దరఖాస్తుల ఫీజులు, లైసెన్స్ ఫీజుల రూపంలో ఏకంగా మూడు వేల నూట ఎనభై కోట్లకు పైగా ఆదాయం వచ్చింది. అక్టోబర్ నెలలో వరుసగా పండుగలు రావడంతో మద్య అమ్మకాల ద్వారా రికార్డు స్థాయిలో మూడు వేల నూట అరవై ఎనిమిది కోట్ల ఆదాయం సమకూరింది. గతంలో ఎన్నడూ లేని విధంగా రెట్టింపు స్థాయిలో ఆదాయం రావడం ఎక్సైజ్ శాఖ అధికారులను సైతం ఆశ్చర్యానికి గురి చేసింది. రాష్ట్రంలోని రెండు వేల ఆరు వందల ఇరవై మద్య దుకాణాలకు రెండేళ్ల కాలపరిమితి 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 కొత్త లైసెన్సులు ఇచ్చేందుకు ప్రభుత్వం దరఖాస్తులను ఆహ్వానించిన విషయం తెలిసిందే. కొత్త పాలసీలో మద్యం దుకాణాల దరఖాస్తు ఫీజును రెండు లక్షల నుంచి మూడు లక్షలకు పెంచింది. రెండేళ్ల క్రితం ఒకటి పాయింట్ ముప్పై రెండు లక్షల మంది దరఖాస్తు చేయగా ఈ ఈ రెండు రెండు వేల ఆరు వందల నలభై ఐదు కోట్ల ఆదాయం సమకూరింది. ఈసారి దరఖాస్తు ఫీజు పెంచినప్పటికీ మద్యం దుకాణాలకు దక్కించుకోవడానికి తొమ్మిది తొంభై ఐదు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మంది పోటీ పడ్డారు. ఫలితంగా కేవలం దరఖాస్తుల విక్రయం ద్వారానే ఎక్సైజ్ ఎక్సైజ్ శాఖకు రెండు